నమస్తే అండి, welcome to my channel. ఇవాళ మీకు నేను వెరైటీ దోశలు చూపిద్దాం అనుకుంటున్నాను. వెరైటీ అంటే ఎవరికి తెలియనివనేం కాదు, కాకపోతే నేను ఎలా చేస్తాను అనేది మాత్రం చూపించాలనుకుంటున్నా. ఇది నిన్న నైట్ వేసి పెట్టిన దోశ పిండి బాగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు మీకు నేను నా స్టైల్లో ఎర్రకారం ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను దోశకి కలిపి పెట్టుకున్నప్పుడే ఎర్రకారం కూడా ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటాను. మాకేం పెద్దగా పల్లి చట్నీ అవంతా తినరు, కారం ఉంటే సరిపోతుంది వాళ్ళకి. మనం వర్కింగ్ ఉమెన్స్ ఉంటాం కదా, ఎవరైనా అట్లా ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటే ఇది ఫోర్ ఫైవ్ డేస్ ఉన్న పాడవదు. వడల్లోకి, దోశ, ఇడ్లీ, ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. పల్లి చట్నీ తినేవాళ్ళు ఉంటే అదొక్కటే వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇది ప్రత్యేకంగా వేయాలి అనే పని ఉండదు. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇట్లా దోశలు వెరైటీగా ఎందుకన్నానంటే ఈ సమ్మర్లో పిల్లలు వస్ ఇంటికి వచ్చి ఉంటారు కదా, హెల్తీగా టేస్టీగా చేసి పెడితే బాగా తింటారు వాళ్ళు. ఇప్పుడు నేను ఈ ఎర్రకారానికి పోపు పెడుతున్నా. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి పోపుకి, లైట్గానే వేసి. ఈ బాక్స్లో నాకు కనీసం ఫోర్ డేస్ అయినా వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన పిండి కూడా నాకు టూ డేస్ త్రీ డేస్ అలా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే దోశలు వేసేటప్పుడు ఫస్ట్ వేసిన దోశని తీసి ఇట్లా బయట ప్రహరీ దగ్గర పెట్టడం నాకు అలవాటు, ఎందుకో తెలీదు, అట్లా అలవాటు అయిపోయింది అది. ఇలా బాగా పెనంకి ఆనియన్ రుద్దేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఎగ్స్ అన్నీ పక్కన పెట్టుకున్నా. ఎవరికి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ వేయటమే. ఇది మీకు చూపించేది నెయ్యి. నెల్లూరు సైడు నెయ్యి దోశ కూడా బాగా ఫేమస్ అండి, బాగా టేస్టీగా వేస్తారు. ఇప్పుడు నేను ఇది ఫస్ట్ దోశ వేస్తున్నా. బాగా అలా రుద్దేసి దీన్ని తిప్పి కొంచెం అటు ఇటు కాలిన తర్వాత పెనంకంతా రుద్ది తీసేస్తాను. తర్వాత నుంచి దోశలు వేస్తాను. ఇడ్లీ అయినా అంతేనండి, ఒక ఇడ్లీ అలా తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మీకు నేను ఫస్ట్ karam dosa చూపిస్తున్నా.
ఇది పెనం మీద మనం వేసినప్పుడు కొంచెం బాగా ఎక్కువగా రుద్దాలి, లేదంటే పై వైపు పచ్చి పచ్చిగా అలా ఉంటుంది. ఈ కారం దోశని మనం రెండో వైపు కాల్చము, వై ఒకవైపే కాలుస్తాం కాబట్టి బాగా రుద్దితే ఆ పచ్చితనం అంతా పోయి వెనక సైడ్ క్రిస్పీగా, పై సైడ్ సాఫ్ట్గా, టేస్టీగా అనిపిస్తుంది. ఏం చేసినా మనం టేస్ట్ తీసుకురావడమే కదా, టేస్టీగా చేయడమే కాబట్టి ఇలా టేస్టీ టేస్టీగా టిఫిన్ అవి చేస్తుంటే బాగా అనిపిస్తుంది. ఈ కారంని దోశ అంతా స్ప్రెడ్ చేయడమే. దోశ అంటే కొంచెం ఆయిల్ పడుతుందండి, మరీ ఆయిల్ వేయకుండా ఉంటే అది అంత రోస్టెడ్ అయినట్టు అనిపించదు. అందుకని దోశ అంటే కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ ప్లేస్లో మనం గీ కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ గీ అనేది తినలేము, కొంచెం వెగట అనిపిస్తుంది. అందుకని ఎగ్ దోశకు మాత్రమే నేను గీ వేస్తాను, ఆనియన్ దోశకి గీ వేస్తాను. ఇలా కారం దోశలు వాటికి గీ వేయను. ఇది ఇప్పుడు దీన్ని తిరగదిప్పమండి, మామూలుగానే తిప్పి తీసేసుకుంటాము, పచ్చిగా ఏమనిపించదు. కానీ ఎగ్ దోశని మాత్రం తిరగతిప్పాలి, లేదంటే ఎగ్ పచ్చిగా అనిపిస్తుంది, కాలినట్టు అనిపించదు. చాలామంది దోశ పైనే ఎగ్ని పగలకొట్టేసి వేస్తారు, నాకెందుకో అది నచ్చదు. ఇలా విడిగా గిన్నెలో వేసుకొని కారం వేసి బాగా బీట్ చేసి దోశ పైన వేయడం నాకు అలవాటు. అది బాగా టేస్టీగా ఉంటుంది అని కూడా అనిపిస్తుంది నాకు. వెనక సైడ్ క్రిస్పీగా, పై సైడ్ ఫ్లఫీగా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా చాలా రకాలుగా వేసుకుంటారు, cheese dosa, masala dosa, carrot dosa, చాలా రకాలుగా వేస్తారు. ప్రజెంట్ నాకు ఇప్పుడు ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి వేస్తున్నా. చీజ్ అవంతా ఇప్పుడు ఇంట్లో ఏం లేవు, ఈసారి ఎప్పుడైనా తెచ్చినప్పుడు చూపిస్తాను మీకు అది కూడా. ఇప్పుడు ఈ ఎగ్ బీటర్ని మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేయడమే. బాగా ఇప్పుడు ఈ గంటని మళ్ళీ దోశ పిండిలో పెట్టనండి నేను, మళ్ళీ దోశ వేయాలంటే వేరే గంట పెట్టుకుంటాను, ఎందుకంటే దీనిపైన రుద్దాను కదా. పక్కన పెట్టేసి ఇంకొక గంటె తీసుకొని మళ్ళీ దోశ వేస్తాను.
కొంచెం దోశ అంటే నూనె పడుతుంది కదా, నూనె ఎక్కువ వేసానని ఏమనుకోవద్దు. అలాగే మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ షేర్ చేయండి. మీరు నేను పెట్టిన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ కూడా చేయండి. ఎగ్ దోశని మాత్రం ఇలా తిరగ తిప్పాలి, లేదంటే ఒక సైడు ఒక క్రంచీగా ఇంకొక సైడు పచ్చిగా అనిపిస్తుంది. ఇలా రెండు వైపులా పెనంకి కాల్చుకుంటేనే మనం టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు వేసిన ఎగ్ దోశ మీద గీ వేస్తున్నా. గీ వేసి రోస్ట్ చేసిన దోశ కూడా వేరే టేస్టీగా బాగుంటుంది అది కూడా. ఇంకా ఆనియన్ aniyan dosa మీద మనం పుట్నాల పొడి చేసుకుంటాం కదా, అది కూడా స్ప్రింకిల్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఒకసారి మేము తిరుపతి వెళ్ళే దారిలో ఒక టిఫిన్ షాప్లో టిఫిన్ చేసాము. వాళ్ళు ఇలా వేసారు, నాకు అది బాగా నచ్చింది. నేనేం మొహమాట పడనండి, వాళ్ళు అలా ఏదైనా వంటలు చేస్తున్నప్పుడు అక్కడ నిలబడి చూస్తాను వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది. అదే నేను ఇంటికి వచ్చి మళ్ళీ ట్రై కూడా చేస్తాను. ఇలా వేసి తిప్పేయడమే, ఇది ఒక స్టైల్ ఉంటుంది. ఇప్పుడు అచ్చం గీలో పుట్నాల పొడి వేసి దోశ పైన వేసుకుంటాం, అది కూడా బాగుంటుంది. ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది మీరు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా మీకు రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చే కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. నా దగ్గర ఉండే మంచి మంచి టిప్స్ అన్నీ మీకు షేర్ చేస్తుంటాను. Thanks for watching అండి. ఇది లాస్ట్ ఫైనల్ దోశ, మీరు ట్రై చేయండి అందరూ. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్.